సో మీకు పాప తెలుసా? వస్తుండేది ఇక్కడికి?
తెలుసు.
మీరు ఏమవుతారు పాపకి?
అత్తమ్మ అయితే
అత్తమ్మ అవుతారు. ఓకే, సో పాపకి ఇలా జరిగింది.
ఇక మనకు తెలియదు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటాండ్రు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి?
ఇప్పుడు ఒక దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఆమె ఇక్కడ ఫస్ట్లా వాళ్ళ తాతమ్మ వాళ్ళ చిన్నమ్మ చిన్నైన వాళ్ళేమో చదివించిండ్రు. ఇప్పుడు పది సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది వెళ్ళిపోయి. ఇక ఇక్కడనే చదివించిండు ఫస్ట్. ఇక వాళ్ళ చిన్నమ్మ వచ్చినాక వాళ్ళ డాడీ ఇక్కడ తీసుకెళ్ళిండు.
అక్కడికి తీసుకెళ్ళిండు. మీకు అంటే వాళ్ళు పండగలకి పబ్బాలకి ఇక్కడ వచ్చినప్పుడు మీకేమైనా
ఇక్కడ మాతోని మంచిగా ఫ్రీగా మాట్లాడుతుంది.
ఎప్పుడు కూడా అంటే కూతురు తల్లి మధ్య గొడవలు ఉన్నాయని కానీ అట్లా ఏమైనా ఉండేదా?
వాళ్ళకు మనకు తెలియదు, వాళ్ళు కూతురు ఇక ఇక్కడ ఇక్కడ ఉంటే తెలుస్తుంది కదా, వాళ్ళు ఇక్కడ ఉండరు.
కానీ ఏ రోజు ఏంటి ఇలా అనేది తెలీదు.
ఆహా.
సో మొత్తానికైతే ఇప్పుడు ఆవిడ మొత్తానికైతే డబ్బు ఆశకో ఏ ఆశకో అయితే చంపేసింది.
ఆమె చంపించింది.
ఇప్పుడు దీని మీద మీరేమంటున్నారు?
ఆమెకు బయటికి రాకుండా జైలు శిక్ష వేయండి.
అన్యాయంగా ఒక నిండు ప్రాణం, ఒక అమ్మాయి
ఆ నిండు ప్రాణం. ఆమె ఓ పది మందిని కనే పెంచటం, ఆమె ఆమె చచ్చిపోయింది. ఇంకా ఆమె వచ్చి ఏం చేస్తుంది?
అంతే. సో అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ అంత పెద్ద దందానే ఉంది వాళ్ళది, మంచిగానే ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
మంచిదనం ఉండదు.
వీళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఊళ్ళో జనాలు కూడా ఇంత జరిగింది అంటే.
అయితే ఇక వీళ్ళందరూ ఆమె బయటికి రావద్దని అనుకుంటారు.
నిన్న శవాన్ని తీసుకొచ్చినప్పుడు మీరున్నారా?
అవునాం,
ఓకే, ఏంటి ఎలాగ అసలు ఎలా అయిపోయింది శవం? నాలుగు నెలలు ఒక భూమిలో పాతి పెట్టేసి మళ్ళీ తీశారు కదా.
మనకు తెల్ అవును, కానీ వాళ్ళు అక్కడ ఏం చెప్పిండ్రో మనకు తెలియదు. మూట కొట్టుకొచ్చిండ్రు, ఇక్కడ శవంకి బొంద పెట్టేటప్పుడు పోయి చూసి వచ్చినాం అంతే.
ఎలా ఉంది అంటే మొత్తం లోపలికి వెళ్ళిపోయిందా శరీరం అంతా?
మొత్తం మొత్తం ఇది అయిపోయింది, చిక్కు చిక్కు మొత్తం మొత్తం డెడ్ బాడీ మొత్తం పలిగింది, వాసన వస్తుంది. అట్నే పాత్ర పెట్టి.
సో మొత్తానికి ఎలా అయిపోయిందంట. అమ్మ మీరు చెప్పండి, ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగాలంటారా జరగొద్దంటారా?
జరగొద్దు అంటున్నాం, జరగొద్దు అంటున్నాం. ఇలాంటి ఎవరైనా చనిపోయినా కూడా పిల్లలు వెనుక మళ్ళీ ఉంటారు కదా, అట్లా జరగొద్దు, మళ్ళీ ఇంకోళ్ళకి కూడా అట్లా కావద్దని అనుకుంటున్నాం.
ఆవిడ ఆవిడ మీకు పరిచయమేనా అమ్మా?
ఆమె ఏం పరిచయం లేదు మనతోటి,
ఈ పియా బాబాయ్ వాళ్ళు ఏమైనా పరిచయమా?
ఈ బా మామయ్య వాళ్ళ పరిచయమే, వీళ్ళు మేనోళ్ళ పరిచయమే కానీ ఆమె మనతోటి మాట్లాడదు, మనతోటి కలిసి ఉండదు. ఆమె తెలుసు, చిన్నప్పటి నుంచి ఈయనే పుట్టింది, ఈయనే పెరిగింది, ఇప్పుడు పోయింది ఆమె.
మహేశ్వరి అనే అమ్మాయి తెలుసా మీకు బాగా? వచ్చినప్పుడు
అన్న తమ్ములతోటి కలిసే ఉండేది ఆమె,
సో అమ్మాయి అమ్మాయి ఎలా అమ్మాయి ఎలా ఉండేది, ఎలా మాట్లాడేది, ఏంటిది అసలు అమ్మాయి గురించి?
మంచిగానే ఉంటది, మంచిగానే మాట్లాడుతుంది ఆమె, అందరితోటి ఫ్రీగానే ఉంటది ఆమె. కానీ అట్లా చేసింది ఆమె, మనకు కూడా తెలియదు.
సో మరి ఇప్పుడు ఇలా జరిగిపోయింది ఆస్తి కోసం, దీని మీద మీ స్పందన ఏంటి?
ఈ ఆస్తి కోసం ఆమె చంపింది, ఇంకోళ్ళకి కావద్దు, నాకే నా బిడ్డకే కావాలని ఆమె చంపింది. ఎట్లా చంపిందో మనకు కూడా తెలియదు ఆమె.